రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో 5వ రోజు హరిహర దేవాలయ ప్రాంగణంలో శతచండీ సహిత అతిరుద్ర మహాయాగం రామశర్మ, సుదర్శన్ శర్మ, రాధాకృష్ణ శర్మ ఆధ్వర్యంలో శృంగేరి శారదా పీఠాధీశ్వరులు అనంత్ శ్రీ విభూషితులు సద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులతో లింగన్నపేటలో లోక కళ్యాణార్థం శతచండి అతిరుద్ర మహాయాగం నిర్వహించారు. యాగానికి వేద పండితులు, ఈ ప్రాంత ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నేత్రపర్వంగా నిర్వహించారు. చప్పెట్ల ఎల్లం ఉప సర్పంచ్ నర్సింగ్లు, ఆలయ committee chairman Paparao, vice chairman Jogu Suresh, ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు లింగన్న గారి దయాకర్ రావు, మాజీ సర్పంచ్ దూబాసి రాజు, చింతల కిట్టయ్య, అంజయ్య, నరసింహాచారి, రమేష్, కృష్ణమూర్తి గౌడ్, రాజారాం గౌడ్, పర్షా గౌడ్, శ్రీనివాస్, రమేష్, వేణుగోపాల్, హోటల్ కృష్ణమూర్తి గౌడ్, మహిళలు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కృత్యః యా యే యో యో తర్కం వదతి చేతే సదా స్మరతి. జగద్గురు శంకరాచార్యుల వారు.
ఎక్కడ దైవం ఉంటుందో అక్కడ ఉంటారు. బ్రహ్మశ్రీ శ్రీ శ్రీ విదురశేఖర శర్మ స్వామి గారి, విధుశేఖర భారతి తీర్థ స్వామి గారి దివ్య గురువుల యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ లింగన్నపేట గ్రామంలో పూజ్యులు మాన్యశ్రీ రామశర్మ గారు, సుదర్శన్ శర్మ గారు, రాధాకృష్ణ శర్మ గారు వారి ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా మహా రుద్రయాగం వారం రోజుల నుంచి అతిరుద్రయాగం అనేటువంటి నిర్వహణను ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలనే కాకుండా యావత్ జగత్ కళ్యాణానికి అందరూ కూడా దైవపు పాత్రలు కావాలని, దైవ సేవలో దైవనామ స్మరణలో పునీతులు కావాలని, నిత్య మానసిక సంఘర్షణ నుంచి మనుషులు ప్రశాంతంగా జీవించి ప్రకృతిని శాంతపరిచి అందరూ శాంతిగా ఆరోగ్యంగా ఉండాలని సత్సంకల్పంతో లోక కళ్యాణార్థం మాన్యులు రాధాకృష్ణ శర్మ గారు ఇంత పెద్ద మహా యాగాన్ని, హోమాన్ని నిర్వహించడం మేము దాన్ని తిలకించడం పూర్వజన్మ సుకృతం. సుమారు 200 పైబడి రుచకులు, పండితులు, వేదాంతులు, ప్రవచనకర్తలు, తరువాత దైవాంశ సంభూతులు పాల్గొన్నటువంటి ఈ దైవ కార్యక్రమం నభూతో నభవిష్యత్. ఈ లింగన్నపేట గ్రామం గత 25 సంవత్సరాల నుండి హరిహరులు సమానమని, హరిహరుల కృపకు అన్ని పర్వదిన సందర్భంగా స్వామివారికి విశిష్ట అభిషేక కళ్యాణోత్సవం, తర్వాత రథోత్సవం అనేటువంటిది జరుగుతుంది. భక్తులందరూ కూడా దర్శించుకుని నిత్యము దైవనామ స్మరణ మరవకుండా దైవమే మనల్ని నడిపించేటువంటి నిజమైన ఊపిరని భావించి దైవ కార్యక్రమంలో, మానవత కార్యక్రమంలో అందరూ మునిగి తేలాలని, ఆ జగన్మాత హరిహరుల యొక్క కృపా కటాక్షాలు సదా మన అందరిపై ఉండాలని, మనందరం బాగుండాలని వారందరూ శ్రమ కోర్చి ఈ యొక్క భక్తి విశేష కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వారికి హృదయపూర్వకంగా పేరు పేరున అర్చకులకు, పండితులకు, తర్వాత ఈ నిర్వాహకులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు.
ఇచ్చిన తర్వాత శివుని యొక్క ఉపాసన చేయక జీవితాన్ని వృధా చేసుకోకండిరా నాయనలారా. శివుని యొక్క ఉపాసన శివంకరము మంగళకరము అని ఉద్బోధ చేసినారు. ఆ పరంపరనే జగద్గురువుల చేత స్థాపింపబడ్డటువంటి 4 మఠాల్లోని మహాత్ములంతా కూడా, జగద్గురువులంతా కూడా మనకు హితబోధ చేస్తూ మన దక్షిణ దేశానికి ప్రధానంగా ఈ 30 సంవత్సరాల నుండి అనుబంధం కలిగినటువంటి వ్యక్తులు దిశానిర్దేశనం జగద్గురువుల నుండి పొంది లోక కళ్యాణకారకమైనటువంటి అతిరుద్ర మహాయాగాన్ని శతచండీ యాగ పురస్సరంగా చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఒక్కసారి ఇక్కడ యాగధూమాన్ని పీల్చి వెళదామని అనేక కార్యక్రమాల్లో వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా జగద్గురువుల యొక్క సంకల్పంతో నడుస్తున్నందుకు గాను లోక కళ్యాణం చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య వాహకుడైనటువంటి, ముఖ్య కార్యకర్త అయినటువంటి మా సూరన్న, మా రాధాకృష్ణ, మా రామన్న అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు అందజేసి వెళదామని వచ్చినాను.